నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ కళాశాల మైదానం నందు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గ కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. కబడ్డీ పోటీల్లో గ్రౌండ్ను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్న పారిశుద్ధ కార్మికులకు డాక్టర్ మెరుగ జాషువా జాతీయ అవార్డు గ్రహీత సోషల్ టీచర్ శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు టీంకు నగదు బహుమతి మరియు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా C I A V Ramana inspector Ramarao team గురించి మాట్లాడుతూ గత మూడు రోజుల నుంచి పారిశుద్ధ కార్మికులు గ్రౌండ్ చేసినటువంటి సేవ మరువలేని, అదేవిధంగా గ్రౌండ్ ని అందంగా తీర్చిదిద్దిన శానిటేషన్ ఇన్స్పెక్టర్ రామారావుకు సీఐ ఏవి రమణ ధన్యవాదాలు తెలియజేశారు. సెంటెన్స్ ఇన్స్పెక్టర్ రామారావును సీఐ ఏవి రమణ శాల్వాతో ఘనంగా సన్మానించారు.
రావాల్సిందిగా కోరుతున్నాం.
రారా ఇక్కడ ప్రసాద్, ఇక్కడ కంచేపల్లి రవి గారు,
వెళ్ళు. కష్టపడి చాలా బాగా పనిచేశాడు అతను
తర్వాత సిద్ధు మో
గారు.
బట్టలు రేపిస్తాం. గుత్తి శాంతయ్య, ఎస్ సూర్యప్రకాష్ గారు, గౌరవనీయులు. తర్వాత మేస్త్రులు, తర్వాత తర్వాత ఎస్ నరేష్ గారు మేస్త్రి, తర్వాత జె జగదీష్ గారు మేస్త్రి. వాస్తవంగా.
మన రామారావు గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు గారికి సమ్మ సన్మానం జరుగుతుంది. సార్ గురించి ఎంత తక్కువ చెప్పినా ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. Thank you sir. ఎక్కడ జరిగినా రామారావు గారి సన్మానం జరగాల్సిందే. అయిపోయిందా? సార్ వాళ్ళందరికి ఇచ్చుకుంటాడు. ఇవ్వు. వీళ్ళ తర్వాత Gurusai lightings and decorations team వాళ్ళు శాలువాలు ఒక్కోటి ఒక్కోటి ఓపెన్ చేసి ఇవ్వండి. ఓపెన్ ఓపెన్ చేయి. అవును సార్, మున్సిపాలిటీ వాళ్ళని ఘనంగా సత్కరించుకోవాలి సార్. టోర్నమెంట్ చాలా కష్టపడ్డారు. ఆ నెక్స్ట్ గురుసాయి వాళ్ళు, గురుసాయి లైటింగ్స్ అండ్ సౌండ్స్ అదిరిపోతుంది సౌండ్ గురుసాయి లాగే. ఎక్కడగా మీ వాళ్ళు ఎక్కడనా ఉన్నారా? రెడీగా ఉన్నారా?
పది వార్తలు.
వెంకటాద్రి పిఎ ప్రొపరేటర్ గిరీష్, అశోక్, ఉదయ్, హర్ష, పోలయ్య.
జాన్ భయ్య, ఒక్క వెనక భయ్య.
అందరూ షేర్ చేయకండి. గురుసాయి లైటింగ్ అన్న టీం స్టే చేయకాల
మున్సిపాలిటీ వాళ్ళకి సన్మానం అయిపోయిన వెంటనే గురుసాయి వాళ్ళు గురుసాయి వాళ్ళు వచ్చి గిరీష్, అశోక్, ఉదయ్, హర్ష, పోలయ్య, అనిల్ కూడా అనిల్ కూడా రావాలా.
నేను పెడతాం.
Gurusai sounds and lightings Anil. అలాగే మనకి మీరు చూసినట్లయితే మనకి మెడల్స్. ఒక్క నిమిషం సార్, ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత తర్వాత పెట్టుకుంటాం.
చాలా చక్కగా ఎక్కడా కూడా రిమార్క్ లేకుండా చాలా చక్కగా సేవ చేశారు. వాస్తవంగా వాళ్ళకి నేను వాళ్ళ పాదాలు కడగాలనుకున్నా నేను, కానీ ఎస్ఐ మేడం గారు అది బాగుండదేమో అనుకున్నారు. వాస్తవంగా అయితే వాళ్ళ పాదాలు కడిగి వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళని సగౌరవంగా గౌరవించాలనుకున్నాను. కాబట్టి వారికి ఈ కార్యక్రమ ఆర్గనైజర్ అందరికీ మన పాఠ మన వెంకటగిరి ప్రజ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి మున్సిపల్ సిబ్బందికి సరే.
మున్సిపల్ వర్కర్స్ అలుపెరగకుండా నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఈ యొక్క దీన్ని ఎండ కూడా ఆలోచించకుండా మున్సిపల్ వర్కర్స్ పనిచేశారు. రామారావు గారికి, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావు గారికి, వారి యొక్క వాళ్ళ బృందానికి ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.